హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Hemanaresh. ఈరోజు మా ఇంట్లో పొట్టెలు తలకాయి అలాగే ragisangati. Welcome to my channel. ముందుగా మనము ఈ తలకాయ మాంసాన్ని ఒక నాలుగైదు సార్లు మంచి వాటర్తో కడుక్కోవాలండి. కడిగిన తర్వాత కొంచెం సాల్టు అలాగే కొంచెం పసుపు వేసి వీటిని బాగా మళ్ళీ ఇంకొకసారి కడుక్కోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకొని మనం ఇలాగా మెదుపుతూ ఉంటే చేతితో దాంట్లో ఉన్న ఏమైనా జిగురు అలాంటిది ఏమైనా ఉంటే మనకి బయటకు వచ్చేస్తుంది వాటర్ వేసి కడిగినప్పుడు. సో ఇలాగా పూర్తిగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మనం మంచినీళ్ళతో ఒకసారి క్లీన్ చేసుకుంటాము. ఇది మొత్తం క్లీన్ చేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని ఇంకో కుక్కర్లోని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, లైట్గా సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసుకొని మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చే వరకు మనము కుక్ చేయాలి. అంటే మనకి తలకాయ మాంసం బాగా ముదరగా ఉంటే ఒక పది పన్నెండు విజిల్స్ రానివ్వాలండి. లేతగా ఉంటే మనకి ఒక ఐదు నుంచి ఎనిమిది విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకి ముదరది లేతది అని ఎలా తెలుస్తుందంటే మనం గోరు పెట్టి ఇలా గిచ్చాలి. గిచ్చినప్పుడు మనకి అది గోరుకి కనుక మాంసం కట్ అయితే మనకి లేతగా ఉన్నట్టు మాంసం, అలా లేదు గట్టిగా ఉందంటే కనుక అది అది ముదిరి మాంసం అన్నట్టు మనము చూసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుంటాము. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని అవి పూర్తిగా మగ్గే వరకు వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మనము దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. సో ఇలా ఇలా వేయించిన తర్వాత మనకి ఇంకా ఉల్లిపాయలు దగ్గరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు కొంచెం పసుపు, ఆల్రెడీ మనము కుక్ చేసినప్పుడు తలకాయ మాంసంలో కొంచెం పసుపు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇందులో కూడా అది గుర్తుపెట్టుకొని తగినంతగా వేసుకోవాలి. తర్వాత మనం ఒక నాలుగు టమాటాలని మిక్సీలో పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ కూడా వేసేసుకుంటాము. వేసేసుకొని గరం మసాలా వేసేసుకుంటాము. ఇది బాగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసుకొని పెట్టుకున్న కారం కూడా వేసుకోవాలండి. ఈ కారం వేసుకున్నాక ఇదంతా కూడా కొంచెం మనకి దగ్గరగా మగ్గిన తర్వాత మనము ఆల్రెడీ కుక్ చేసుకొని పెట్టుకున్న తలకాయ మాంసం మొత్తాన్ని కూడా ఇందులో వేసుకుంటాము. ఇది ఈస్ట్ గోదావరి స్టైల్ అండి. అంటే మా మదర్ వాళ్ళది గోదావరి డిస్టిక్ కాబట్టి మా మదర్ చెప్పినట్టుగా నేను ఎక్కువ, నాకు మా మదర్ ఎక్కువ కర్రీస్ అనేవి ఎలా చేసుకోవాలో చూ చెప్తారు. నాకు ఏదైనా డౌట్ అయితే మా అమ్మకి ఫోన్ చేసి కనుక్కుంటే నాకు చెప్తారు. లేదంటే కొన్ని కొన్ని అయితే youtube నుంచి నేను నేర్చుకుంటాను. ఇదైతే మా అమ్మ చేసే స్టైల్లోనే నేను చేస్తున్నాను. సో మటన్ ఇది మనం తలకాయ మాంసం మొత్తం కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాము. అందులో వాటర్ వస్తుంది కూడా, ఆ వాటర్ కూడా మనం వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా పూర్తిగా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కాసేపు స్టవ్ మీద మగ్గపెట్టుకోవాలి. అంతే అండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా మనకి కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. దించే ముందు మనము కొత్తిమీర అన్నది వేసుకోవాలి. వేసుకొని దించేసుకోవడమే. దీంట్లోకి అయితే ragisangati చేశాను నేను. ragisangati చాలా టేస్ట్గా ఉంటుందట. తలకాయ కర్రీలోకి కానీ అలాగే కాళ్ళు పులుసులో కానీ ragisangati చాలా బాగుంటుంది. అది హెల్దీ కూడా మనకి. సో ragisangati చేసి తలకాయ కర్రీ వండాను. సో మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసే ఒక లైక్ని నాకు ఇంకా మోటివేషన్గా అనిపిస్తుంది. నాకు మరిన్ని వీడియోలు చేయడానికి కొంచెం హ్యాపీ ఫీలింగ్ అనేది వస్తుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళకి మూడు మనుషులు చిత్తశుద్ధి విశాఖపట్నానికి ఒక మధుర.
ఇంతే అండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం ragisangati తింటే ఆ రుచి చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం చల్లారాక తింటే వేరేగా ఉంటుంది, వేడివేడిగా తింటేనే బాగుంటుంది. Thanks for watching my channel. నా వీడియోస్ అందరూ చూస్తున్నందుకు thank you.